సంఘం భవన్ తరఫున ఒబిలిశెట్టి వెంకటేశ్వరరావు గారు మాకు సంపూర్ణ సహకారం చేయడం జరుగుతుంది. భీమవరం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక సేవా కార్యక్రమాలు, అటు హెచ్ఐవి బారిన పడినటువంటి బాధిత కుటుంబాల పిల్లలకు ప్రతి నెల కూడా న్యూట్రిషన్ ఫుడ్ అందిస్తున్నాం ప్రభుత్వ ఆసుపత్రుల్లో. అలాగే మా పరిధిలోకి వచ్చినటువంటి పేషెంట్లు కానీ, పేదరికంతో ఇబ్బంది పడేటువంటి పూర్ పీపుల్స్ని కానీ మేము సెలెక్ట్ చేసుకుని వారానికి ఒక కార్యక్రమం ద్వారా మా మెంబర్స్ వెయ్యి మంది ఉన్నారు మానవతా సంస్థలో. ఇవాళ భీమవరం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగులు కానీ వెయ్యి మందికి పైగా మా బుద్ధరాజు వెంకటపతిరాజు గారు ఒకసారి పరిచయం చేస్తాను సార్, మీ అందరికీ తెలుసు. బుద్ధరాజు వెంకటపతిరాజు గారు ఆయన మొదటి సంవత్సరం అధ్యక్షులు, ప్రస్తుతం మరి మంచి బాధ్యతలు తీసుకుంటూ ప్రతి గారి ప్రధాన కేంద్రం అయిన తర్వాత భీమవరం మరి చాలా విస్తరించడం జరిగింది. ఇక్కడ అనేక మంది మరి ఇక్కడ అంతిమ సంస్కార కార్యక్రమాలు చేయడానికి మాకు ఒక వాహనం తలపెట్టాం, మన సంస్థ తరఫున కొనాలని చెప్పేసి. మేము సంవత్సరం కాలంగా దీని గురించి ప్రయత్నం చేస్తుంటే మా కారుమూరి నరసింహమూర్తి బాబు గారు మా కో చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. వారు వాళ్ళ అబ్బాయి ఇవాళ హైదరాబాద్లో ఒక కంపెనీలో అనే కంపెనీలో వారు geo technical engineering director of operations మరి ఉద్యోగిగా పనిచేస్తూ వారి కంపెనీ వాళ్ళని ఒప్పించి ఇక్కడ జరిగేటువంటి సేవా కార్యక్రమం గురించి వారు తెలియజేస్తే వాళ్ళు మాకు ఈ వాహనం శాంతిరథం కొనడానికి తొమ్మిది సుమారు తొమ్మిది లక్షల రూపాయలు మాకు మానవతా సంస్థకి అందించడం జరిగింది. మరి ఈ, ఈ వారు అందించినటువంటి ఈ నగదుతో మరి ఇంకా అవసరమైనటువంటి కొంత సేకరణ కూడా వాళ్ళు చేస్తారని చెప్పారు. మిగిలినటువంటి సభ్యుల సహకారంతో భీమవరంలో ఈ అంతిమ సంస్కార కార్యక్రమాలు చేయడానికి వాహనం ఏర్పాటు చేయడానికి మేము కృతనిశ్చయంతో ఉన్నాం. వారు ఆ ఈ వాహ ఈ కార్యక్రమంలో సహకరించినందుకు వారికి ఒకసారి ఈ సభాముఖంగా ఇక్కడ ఉన్న పెద్దల ముఖంగా కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ
అక్కడ ఉన్నారండి ఫోటో నరసింహమూర్తి గారి బాగా ఇష్టం. ఈయన పిలవకుండా ఎవరు ఏ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కష్టం. అలాంటి వాళ్ళ బాబు గారిని మా ఆర్యవైశ్య వర్తక సంఘ భవనంలో మానవతా సంస్థ తరఫున ఈ ఈ సన్మాన కార్యక్రమం చేయడానికి తలపెట్టాం. దీనికి వాళ్ళు అంగీకరించి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మానవతా సంస్థ తరఫున గారు తర్వాత బదిరి గారు, వెంకటేశ్వర గారు ముందుగా సత్కరిస్తున్నారు ఆర్యవైశ్య వర్తక సంఘ భవన్ తరఫున. భీమవరంలో శాంతిరథానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఆ వాహనం కోసం మానవత మానవతా సంస్థ తరఫున మా డైరెక్టర్లు అలాగే సంస్థ సభ్యులు వారి దంపతులను సత్కరించడం జరుగుతుంది.
బాబు భీమవరం శాఖ కో చైర్మన్ గారు అయినటువంటి కారుమూరి నరసింహమూర్తి బాబు, మరి లక్ష్మీకుమారి దంపతుల కుమారుడైనటువంటి కారుమూరి వెంకటేష్ గారు మరి హైదరాబాద్లో మరి వారు Mevar India geo technical engineering director of operations ఉద్యోగిగా మరి వారి విధులు నిర్వహించడం జరుగుతుంది. అయితే భీమవరం మానవతా సంస్థ రెండో సంవత్సరం మరి సేవా కార్యక్రమంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. ప్రధానంగా పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కేంద్రమైనటువంటి భీమవరం పట్టణంలో ఉన్నటువంటి జనాభా మరి అధిక జనాభాతో ఉన్నటువంటి పెద్ద పట్టణం అయినటువంటి నగరంలో అంతిమ సంస్కార కార్యక్రమాలు నిర్వహించడానికి మా మానవతా సంస్థ తరఫున ఒక శాంతి రథం ఏర్పాటు చేయడానికి మేము సన్నాహాలు చేయడం జరుగుతుంది. అందులో కృతనిశ్చయంతో ఉన్నటువంటి కారుమూరి బాబు గారు వారి అబ్బాయితో మరి ఈ విషయం చెప్పడంతో వారు వాళ్ళ కంపెనీతో సంప్రదింపులు జరిపి వారు మాకు తొమ్మిది లక్షల రూపాయలను వారి కంపెనీ ద్వారా వారు మాకు కృషి చేసి అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు ఆర్యవైశ్య వర్తక సంఘ భవనంలో భవనం తరపున అలాగే మానవతా భీమవరం శాఖ శాఖ తరపున కారుమూరి నరసింహమూర్తి బాబు గారు అలాగే లక్ష్మీకుమారి దంపతులతో పాటు కారుమూరి ఈ సహాయ కార్యక్రమంలో పూర్తి సహకారం అందించి మా సంస్థకు వెనుదలుగా నిలిచినటువంటి కారుమూరి వెంకటేష్ స్వాతి దంపతులకు మరి ఈ సందర్భంగా అభినందన సభ ఏర్పాటు చేసి వారిని గౌరవించుకోవడం జరిగింది.